Hi, welcome to Kiran T V. మొత్తం మీద ఉత్కంఠ భరితంగా ఎన్నికల ప్రక్రియ అయితే ముగిసింది. అయితే జూన్ వరకు అయితే ఉత్కంఠ అయితే కొనసాగుతూనే ఉంటుందని చెప్పాలి. కాకపోతే ఎవరికి వారు గెలుపు మీద ధీమా వ్యక్తం చేస్తున్నారు. కొంచెం జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఐప్యాక్ టీంని కలవటం, నూట యాభై ఒకటికి మించిన సీట్లు వస్తాయని ఆయన ప్రకటించడం, వాళ్ళ వన్నీ మాగదులందరూ కూడా జూన్ తొమ్మిదో తారీఖు మేము ప్రమాణ స్వీకారం చేస్తామని చెప్పేసి ప్రకటనలు చేస్తూ ఉండడం కొంత కన్ఫ్యూజన్కు తావిస్తున్నట్టుగా కనపడుతుంది. ఎందుకు ఇంతలా ప్రచారం చేస్తున్నారు? నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు గెలవబోతున్నారా ఏంటి అనేది కొంత జనాల్లో ఒక స్పెక్యులేషన్ వస్తూ ఉంది. వాస్తవం ఏంటి? నిజంగా ఎవరు గెలవబోతున్నారు? మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు chandu srinivas గారు ఉన్నారు. నమస్కారం సార్, బాగున్నారా?
నమస్కారం కిరణ్ గారు, బాగున్నాను.
సార్ ఏంటి సార్, జగన్మోహన్ రెడ్డి కాన్ఫిడెన్స్ అనాలా, ఓవర్ కాన్ఫిడెన్స్ అనాలా, లేకపోతే ఫాల్స్ కాన్ఫిడెన్స్ అనాలా?
అంటే ఈ మూడు అనకుండా భ్రమలో ఉన్నారనుకుంటా నేను, ఇల్యూజన్. అంటే ఇప్పుడు ఉండొచ్చు, క్యాడర్కి పద్దెనిమిది రోజులు టైం ఉంది కిరణ్ గారు, ఎలక్షన్ అయిపోయి ఎప్పుడు లేదు ఇంత ఇంత లాంగ్ ఇది. క్యాడర్ని కాపాడుకోవాలా, మంత్రుల్ని కాపాడుకోవాలా, వీళ్ళు ఏ పార్టీలో అక్కడ జంప్ కాకుండా చూసుకోవాలి, ఇవన్నీ ఉన్నాయి పారామీటర్స్ అన్ని. పార్టీ అధినేతగా ఆయన ఈ రోజు నుంచి అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళిపోతున్నాడు పదిహేడు తారీఖు నుంచి ఫస్ట్ వరకు. ఈలోపు వాళ్ళు కాన్ఫిడెంట్ బిల్డప్ చేయకపోతే పార్టీ అవతల పార్టీ లాక్కునే అవకాశం ఉంటుంది. సరే, ఏదైనా కానీ ఇప్పుడున్న పరిస్థితిలో ఆయన యాటిట్యూడ్ పాయింట్ ఆఫ్ వ్యూ కావచ్చు, తర్వాత అప్రోచ్ పాయింట్ ఆఫ్ వ్యూ కావచ్చు, మూడు ఎంప్లాయ్మెంట్, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా లోపించినాయి అనేది అందరికీ తెలిసిన విషయం.
ఓకే, మీరు భ్రమలో ఉన్నారంటున్నారు. అంటే ఏంటి భ్రమలో ఉన్నారంటే ఏంటి? ఆయన గెలవడనేనా మీ ఉద్దేశం?
డెఫినెట్గా గెలిచే అవకాశం లేదు కిరణ్ గారు,
ఎందుకు గెలవడు చెప్పండి.
చెప్తాను నేను, అది కూడా చెప్తా. రెండు వేల పంతొమ్మిది ఎలక్షను ఆయనకు వచ్చిన సీట్లు నూట యాభై ఒక్క ఎమ్మెల్యే, ఇరవై రెండు ఎంపీలు, టీడీపీకి ఇరవై మూడు, జనసేనకు ఒకటి, ఆ ఒకటి కూడా పట్టుకెళ్ళిపోయారు, బీజేపీకి జీరో. అప్పుడు ఆయనకున్న percentage point of view vote పోలైంది forty nine point nine six, అంటే కోటి యాభై ఐదు లక్షల ఎనభై ఎనిమిది వేల ఐదు వందల అరవై తొమ్మిది మంది ఓట్లు వేశారు. ఎంతండి? కోటి యాభై ఐదు లక్షల ఎనభై ఎనిమిది వేల ఐదు వందల అరవై తొమ్మిది మంది, forty nine point nine five.
Yes sir, okay.
తర్వాత స్థానంలో ఉంది thirty nine point one eight ఇదిలో కోటి ఇరవై మూడు లక్షల నాలుగు వేల ఆరు వందల అరవై ఎనిమిది ఓట్లు వచ్చినాయి.
దగ్గర దగ్గర ఒక ముప్పై రెండు లక్షలు డిఫరెన్స్ ఉంది.
అందుకు అధికారం కోల్పోయారు. ఆ తర్వాత పదిహేడు లక్షల ముప్పై ఆరు వేల ఎనిమిది వందల పదకొండు ఓట్లు జనసేనకు వచ్చినాయి, అంటే five to six percent vote. దాని ద్వారా అధికారం ఆయన దక్కించుకున్నాడు. ఇప్పుడు పరిస్థితి ఏమవుతుందంటే నెక్స్ట్ ఏదైతే టీడీపీకి వచ్చిందో ఇంచుమించు ఫార్టీ, ఆ ఫార్టీ దగ్గరే ఆగిపోయే పరిస్థితి
జగన్కు ఉంది.
జగన్కు ఉంది.
ఓహో,
ఎందుకో కూడా చెప్తా,
ఆయన ఒక ముప్పై రెండు లక్షలు లూజ్ అవుతారు, ఒక ముప్పై రెండు లక్షలు వీళ్ళకి గెయిన్ అవుతాయని చెప్తున్నారు మీరు.
డెఫినెట్గా అవుతాయి. ఎందుకంటే స్టాటిస్టిక్గా చెప్తున్నా, నేను అన్నీ చూశాను కాబట్టి అప్ టు రాయలసీమ, గోదావరి జిల్లాలు, ఉత్తరాంధ్ర కూడా నేను కూడా ఒక విశ్లేషకుడిగా కావచ్చు, యాజ్ ఎ లామెన్గా ఆంధ్రప్రదేశ్ పరిస్థితులు ఏందనేది. ఒకటే సింపుల్ లాజిక్ సార్, ఎప్పుడూ వెళ్ళని ఓటు వేయని వ్యక్తి కూడా హైదరాబాద్ సిటీలో ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో బూత్ ఉంటేనే ఓటు వేయలేని ఇంట్రెస్ట్ చూపించరు. అటువంటిది రాష్ట్ర సరిహద్దులు దాటి మూడు వందల యాభై నాలుగు వందల కిలోమీటర్లు ఓన్లీ హైదరాబాద్ సరౌండింగ్ నలభై ఆరు లక్షల మంది వెళ్ళి ఓటేశారు. వాళ్ళ స్తోమతను బట్టి ఫ్లైట్లో వెళ్ళే వాళ్ళు వెళ్ళారు, లేకపోతే బస్సుకో ట్రైన్కో, లేకపోతే వాస్తవం చెప్తున్నా నలభై ఆరు లక్షల మంది వెళ్ళారు.
చాలా పెద్ద ఫిగర్ చెప్తున్నారు నిజంగా సార్. నలభై లక్షల మంది వెళ్ళారు.
మొత్తం హైదరాబాద్ నుంచి సరౌండింగ్ నుంచి కోటిన్నర మంది వెళ్తే దాంట్లో ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిన వాళ్ళు నలభై ఆరు లక్షల మంది ఓటు వేయటానికి ఎప్పుడు లేని చైతన్యం ఈరోజు వచ్చింది. ప్రజాస్వామ్య విలువను ఓటర్ కాపాడారు. ఎందుకు అంతమంది వెళ్ళారు? తన పుట్టిన భూమికి అభివృద్ధి నోచుకోకపోవటం, పరిశ్రమలు లేకపోవటం, వలస వెళ్ళిపోవటం, ఎందుకు ఈ పరిస్థితి అయిందని చెప్పి బాధతో వెళ్ళారు. చివరికి ఎన్ని ట్రైన్లు బస్సులు లేని వాళ్ళు టూ వీలర్ మీద కూడా ఫ్యామిలీతో వెళ్ళారండి.
బా
అంటే సంక్రాంతికి మించి వెళ్ళారు. మూడు రోజులు సెలవులు రావటం వల్ల వెళ్ళిపోయి బస్సులు పెట్టారు, స్తోమతను
సంక్రాంతి అంటే ఒక క్యాస్ట్కి సంబ ఒక మతానికి సంబంధించిన పండుగ, ఇది అన్ని మతాలకు సంబంధించిన పండుగ కదా.
మొత్తానికి ఒకేసారి చేస్తారు, ఐదు సార్లు సెలవులు వచ్చారు.
అవును.
అది ఓటు నిజాయితీగా. అదేవిధంగా దాదాపు పది లక్షల మంది పైనే ఎన్ఆర్ఐస్ వచ్చారండి. ఎప్పుడు ఓట్లు వేయని వాళ్ళు వాలంటరీగా ప్రచారం చేయడంతో పాటు వాళ్ళు తన భూమిని కాపాడుకోవాలి. ఎందుకంటే నేల తల్లి దానికి మించింది లేదు కదా సార్. తన అభివృద్ధి, తన రాష్ట్రం అభివృద్ధి లేదు, రాజధాని లేదు, పరిశ్రమలు లేవు, ఇవన్నీ చూస్తూ ఉంటే బాధేస్తుంది కదా. అందువల్ల బాధతో కసితో ఓటేశారు. అవి ఏమనుకుంటారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఎలక్షన్ అయిన తర్వాత ఐదు రోజులు రాజశ్యామల యాగం చేసి నిన్ననే బయటకు వచ్చి ఐప్యాక్ వాళ్ళని కనపడుతుంది. ఎందుకంటే ఊరు వెళ్ళాడు.
నేను ఆయన రాజశ్యామల యాగం కూడా చేశాడు.
ఫైవ్ డేస్ రాజశ్యామం ఆయన ఆయన రాజశ్యామ ఐదు రోజుల నుంచి జరుగుతుంది.
పోలింగ్ రోజు కూడా అదే యాగంలో ఉన్నా.
నిన్ననే పూర్ణాహితి అయిపోయిన తర్వాత పూజ చేసుకొని
ఇక్కడ ఈయనే సార్ మన స్వరూపానందేంద్ర సరస్వతి.
ఆయన టీమే ఆయనకు ఉన్నారు కదా, ఐదు రోజులు చేసుకున్న తర్వాత నిన్న పూర్ణాహితులు పాల్గొని అది అయిపోయిన తర్వాత ఐపాక్లో ధైర్యాన్ని నింపడానికి, ఐపాక్లో రెండు వేల ఇరవై తొమ్మిది దాకా అగ్రిమెంట్ ఉంది సార్. ప్రశాంత్ కిషోర్ లేరు కానీ ఆయన టీం పనిచేస్తుంది.
అవును.
టూ థౌజండ్ ట్వంటీ నైన్ దాకా ఆయనతో ఉండాలి కదా, ఆ ధైర్యాన్ని నింపడానికి కావచ్చు, ఏదైనా కావచ్చు వెళ్ళాడు. నేను దేశమంతా నివ్వెరిపోయేటట్టు షాక్ అయ్యేటట్టు తీర్పు రాబోతుంది అని అంటున్నారు. ఎందుకు రాలేకపోతుంది అనేది ప్రభుత్వ వ్యతిరేకత. ఇక్కడ is the game changer అన్నట్టు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఈ ఎంటైర్ ఎపిసోడ్ ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లో చాలా కీలకం కాబోతున్నాడు. రెండు సంవత్సరాల క్రితం మీకు తెలుసు, ఇప్పటం గ్రామంలో ఓటు చీలకుండా రాజకీయం చేద్దాం, జగన్మోహన్ రెడ్డి గద్దెదించడం.
అంటే మనం ఇప్పుడు మీరు చెప్పిన లెక్కలోకే వద్దాం మనం. అంటే ఎందుకు ఓడిపోతాడు అనేది మనం దానికి కన్ఫైన్ అవుదాం.
ఇప్పుడు నలభై ఆరు లక్షలు అన్నారు, అక్కడ పది లక్షలు అన్నారు, యాభై ఆరు లక్షల మంది వెళ్ళి ఆంధ్రప్రదేశ్లో ఓటేశారు అని చెప్పి చెప్తున్నారు. సరే, నేనేమంటాను
ముఖ్యంగా యూత్ పదిహేను లక్షల మంది నవతరం ఓట్లు వేశారు. యూత్
నేనేమంటున్నానంటే నేను అంత ఫిగర్ కూడా తీసుకోను, నేను అది ఎక్కువగా నాకు కొంత మరి అంతనా అని అనిపిస్తుంది కాబట్టి అంత కూడా తీసుకోను. ఓ పాతిక లక్షలు వేసినా కానీ, ఓ పాతిక లక్షలు అటు ఇటు మొత్తం కలిపి ఒక పాతిక లక్షలు వేసినా కానీ, ఈ పాతిక లక్షలు కూడా కూటమికే పడతాయా?
దాదాపు నైంటీ పర్సెంట్ పడతాయి. నైంటీ పర్సెంట్ ఎందుకు పడతాయి అంటే ప్రభుత్వం ఎప్పుడు లేని విధంగా ఆరోపణలు, మంత్రులు కావచ్చు, తర్వాత ల్యాండ్ సీలింగ్ యాక్ట్ అనేది కావచ్చు, పద వాలంటీర్ వ్యవస్థలో లోపాలు కావచ్చు, అనేక రకాలన్నీ కూడా చుట్టుముట్టినాయి. ఒక ఎత్తు అయితే తన ఇంట్లో తన ఫ్యామిలీలో షర్మిల గారు, సునీత గారి యొక్క వ్యవహారం ఒకటి, ఇవన్నీ ఆయనకి తెలియకుండానే ఒక కడప చూసుకోండి సార్, ఒక నెల్లూరు చూసుకోండి సార్, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మీకు తెలియదు ఏముంది, నెల్లూరే కదా. అటువంటి ఆర్థిక స్థితిమంతుడు పార్టీకి ఎదురుగా సాయం చేసిన రాజ్యసభ సభ్యుడు ఆయన భార్యతో కలిపి ప్రశాంత్ రెడ్డితో కలిపి వదిలేస్తాడు. అంతకుముందు ఆనం ఫ్యామిలీ, తర్వాత శ్రీధర కృష్ణారెడ్డి అక్కడ ఆయన వెళ్ళిపోయాడు. తర్వాత కొద్దిగా దాటి వస్తే ఒంగోలులో మాగుంట ఫ్యామిలీ వెళ్ళిపోయింది, టీడీపీ తరఫున పోటీ చేశాడు. ఆ తర్వాత కొద్ది దాటి వస్తే గుంటూరులో నర్సాపేటలో విజ్ఞాన సంస్థల అధినేత కుమారుడు కృష్ణదేవరాయలు, ఆయన సీటు గుంటూరు వెళ్ళమంటే వెళ్ళనని నేను ఇక్కడే ఉంటాను, ఆయన టీడీపీ తరఫున. ఆ తర్వాత చూసుకుంటే బాలశౌరి. ఇంక ఎక్కడ అంటే ఎవరు వెళ్ళిపోతున్నా చూసి చూడనట్టుగా ఉండటం కావచ్చు. అంటే
కాదు సార్, ఇప్పుడు వీళ్ళు ఆయన చెప్తున్నాడు కదా, వీళ్ళందరూ కూడా కేవలం పప్పెట్లే అని చెప్తున్నాడు ఆయన. నేనే నన్ను చూసే ఓట్లేస్తారని చెప్తున్నాడు ఆయన. వీళ్ళ అభ్యర్థులను చూడక్కర్లేదు మీరని చెప్తున్నాడు. ఆయనకి ఇష్టం వచ్చినట్టు ఇటు ఇటు మార్చేశాడు అంతా కూడా. రీజన్ ఏంటంటే
అంటే సోషల్ ఇంజనీరింగ్లో ఆయన వెళ్ళాడు, ఆయన పాయింట్ ఆఫ్ వెళ్ళిపోయాడు,
రీజన్ ఏంటంటే ఆయన నేనే అహం బ్రహ్మాస్మి అన్నట్టుగా అంతా నేనే అని ఆయన ఆయన చేసుకున్నాడు అట్లా.
ఆయన చేసుకున్నా అంటే యాటిట్యూడ్ అన్నాను సార్ నేను. ఇప్పుడు కేసీఆర్ గారు ప్రగతి భవన్ నుంచి ప్రజలకి ఎందుకు దూరం అయిపోయాడు, ఎందుకు ప్రజలు ఆయన దూరం చేసుకున్నారు ఎలక్షన్లో? అదేవిధంగా తాడేపల్లి ప్యాలెస్ నుంచి ప్రతి పది కిలోమీటర్లకు కూడా హెలికాప్టర్లు వెళ్ళే పరిస్థితిలో చుట్టుపక్కల పరదాలు కట్టడం కావచ్చు, లేకపోతే చెట్లు కొట్టేయటం కావచ్చు, ఇవన్నీ కూడా ఏంటంటే ప్రజలకి దగ్గరకు ఉండాలి.
ఓకే, కరెక్టే మీరు అన్నది. ఆ యాటిట్యూడు, ఆ గర్వం కావచ్చు, అవి కావచ్చు, ఇవి జనం ఎప్పుడు నచ్చరు, మెచ్చరు. పక్కన పెడితే ఇప్పుడు సో ఓకే, ఇరవై ఐదు లక్షల మంది వెళ్ళినా దాదాపు ఇరవై లక్షల వరకు వేసి ఉండొచ్చు. ఆ తర్వాత మిగతా ఆ గ్యాప్ ఏదైతే ముప్పై రెండు లక్షలు ఉన్నాయో స్థానికంగా కూడా వ్యతిరేకత, ఉద్యోగస్తులందరూ కూడా వ్యతిరేకంగానే వేస్తారు.
మీకు పోల్ పోల్ చూశారు కదా, అదే బ్యా బ్యాలెట్, పోస్టల్ బ్యాలెట్ నాలుగు లక్షలు ఎప్పుడు లేని విధంగా దాంట్లో వాళ్ళు కూడా తెలుసుకున్నారు
పోస్టల్ బ్యాలెట్ ఉద్యోగస్తుల ఉద్యోగస్తులందరూ వ్యతిరేకంగా వేస్తారు, మధ్యతరగతి వాళ్ళందరూ వ్యతిరేకంగానే వేస్తారు.
ఎయిటీ ఫైవ్ పర్సెంట్.
ఈసారి ఆయనకి ఎలాగూ ఆయన సెక్టర్ ఒక సెక్టర్ ఉంది ఆయనకి, ఇప్పటికి కూడా ఆయనకు ఉంది. కానీ ఈ మధ్యతరగతి వాళ్ళందరూ కూడా వ్యతిరేకంగా వేస్తారు. ఎన్ని ఏతావాత తెలుసుకుంటే మీరు అన్నట్టుగా ప్రాక్టికల్గా చూస్తే ఆ ముప్పై రెండు లక్షలు ఆయన కోల్పోవడం, వీళ్ళకి రావడం అనేది ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంది. అయితే ఇంత జరిగిన తర్వాత, ఇంత చేసిన తర్వాత ఇప్పుడేమి ఎవరిని ప్రభావితం చేయక్కర్లేదు జనానికి. ఇప్పుడు ఎలక్షన్ ముందనుకోండి మేకపోతు గాంభీర్యాలు ప్రదర్శిస్తే ఓకే జనం ఓకే గెలిచేవాడికి ఓటేయాలని ఒక ఉంటుంది కాబట్టి అలా వెళ్ళి ఓటేస్తారు అనుకోవచ్చు. కానీ ఇప్పుడు అంతా ఎన్నికలు అయిపోయినాయి, బ్యాలెట్ బాక్స్లో నిక్షిప్తమైంది తీర్పు, జూన్ నాలుగున వస్తుంది, దాన్ని ఏం మార్చలేము వస్తుంది. అయినా కానీ ఇవాళ కూడా ఆయన మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శించడం వెనక రీజన్ ఏమన్నా ఉందా?
అంటే ఏం లేదు సార్, ఇప్పుడు ఒకటే సార్, అంటే ఆయన ఆలోచనలు ఆయనకుంటాయి. మీరు అన్నట్టు నూట యాభై ఒకటి నాకు వచ్చినాయి కదా, ఒక్కసారి సీఎంగా నన్ను ఆశీర్వదించండి అంటే ఒకసారి చూశారు జనం ఆల్రెడీ, ఒకసారి పనిచేస్తుంది ఆయన ఆలోచన అన్నీ కూడా, ఇది రాజశేఖర రెడ్డి గారి కుమారులాగా. ఆ తర్వాత ఇది నాలుగున్నర దశాబ్దంలో ఉన్న టీడీపీ పార్టీ ఉన్నది, అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఉన్నాడు జనసేన దశాబ్దం పైన ఉన్నాడు. ఇకపోతే బీజేపీ సపోర్ట్ వచ్చింది. నేను రెండే రెండు పారామీటర్స్ సార్, ఆపదలో టీడీపీని ఆదుకొని ఓటు చెల్లకుండా రాజకీయం చేద్దామని కూటమిని ఒప్పించే విషయంలో పవన్, రెండు మోదీ గారి అండదండలు, ఈ కూటమి సక్సెస్ దిశగా వెళ్ళింది. ఈ విషయంలో ఎక్కడికి వెళ్ళినా జనం చూడండి, చివరికి చివరి సభలో పిఠాపురం వెళ్ళి పవన్ కళ్యాణ్ మీద ఓడించండి, మా అక్కని మా తల్లి లాంటి వంగగీతను గెలిపిస్తే డిప్యూటీ సీఎం చేస్తానన్నాడంటే అయినా కానీ ప్రజలు అక్కడ ఎంత పర్సంటేజ్ ఆఫ్ ఎనభై ఏడు తిరస్కరించారు.
తిర తిరస్కరించారు సార్, లిటరల్లీ తిరస్కరించారు.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ తిరస్కరించారు. అంత ఎక్కడ ఎంత పోటు ఎనభై ఏడు ఎనభై ఏడు శాతం పోలింగ్ అయిందంటే ఏంటి సార్?
ఎనభై ఏడు దగ్గర దగ్గర ఎనభై ఏడు శాతం సార్.
ఇప్పుడు రెండు పాయింట్ తొమ్మిది శాతంతో ఉభ విభజిత ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఎప్పుడు లేని విధంగా రెండు పాయింట్ తొమ్మిది శాతం ఓటు పర్సంటేజ్ పెరిగింది. దీంట్లోనే గెలుపోవటం అనేది ఉంటుంది.
ఓకే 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 అంటే నేనేమనుకుంటున్నానంటే సార్, ఈ మేకపోతు గాంభీర్యం వెనక ఉన్న స్ట్రాటజీ నేనేమనుకుంటున్నానంటే, ఓడిపోతున్నాం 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 అనుకున్నాం అనుకోండి, ఎన్నో కొన్ని గెలుస్తాడు కదా ఆయన, ఒక అరవై అన్నా గెలుస్తాడు అనుకుందాం ఉదాహరణ, అరవయో అరవై ఐదో.
ఇప్పుడు డెఫినెట్గా డెఫినెట్గా అది కూడా మీకు చెప్తా, ఎన్ని గెలిచేది కూడా నేను చెప్తాను మీకు, ఎన్ని గెలవగలదో కూడా చెప్తాను డెఫినెట్గా.
చెప్పండి, మీరు చెప్పిన తర్వాత చెప్తా చెప్పండి.
ఎందుకంటే ఇప్పుడు నూట యాభై ఒకటి నుంచి ఆయనకున్న ఇది మీరు అన్నట్టు ఆయనకున్న సంక్షేమ పథకాలు మాత్రం ఆయన ఓటు బ్యాంక్ ఆయనకు ఉంది. ఆ కాన్ఫిడెంట్తో సోషల్ ఇంజనీరింగ్ చేశాను కదా, అది వర్కౌట్ అవుతుందనే ఆలోచనతో ఆయన ఉన్నాడు. ఈ పెరిగిన పర్సంటేజ్ కూడా నాకే పెరిగిన ఎక్కువ మహిళలు నాకే వేశారనే భావనలో ఆయన ఉన్నాడు. దీనికి యాంటీగా ఏంటంటే ప్రజలు అభివృద్ధికి నోచుకోలేదనేది ఒకటి, స్పెషల్ స్టేటస్ రాలేదు, పోలవరం పూర్తిగా అనేక పారామీటర్స్ ఉన్నాయి. ఈ పక్కన పెడితే నూట యాభై ఒక్క స్థానాల నుంచి ఆయన అరవై నుంచి అరవై ఎనిమిది స్థానాలకు పరిమితమయ్యే అవకాశం ఉన్నది డెఫినెట్గా.
అరవై నుంచి అరవై ఎనిమిది. ఓకే Okay right.
అదే సమయంలో కూటమి ఇరవై మూడు స్థానాల నుంచి, టీడీపీ ఇరవై మూడు స్థానాల నుంచి ఎనభై ఐదు స్థానాలకి ఎగబాకే అవకాశం ఉంది, ఎయిటీ ఫైవ్. తర్వాత ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేశారు చాలామంది. నేను నా బోటోళ్ళు కూడా మీరు విభేదించినా మీతో విభేదించినా గౌరవంగా యాభై నలభై సీట్లైనా ఉండాలని, ఓటు ట్రాన్స్ఫర్మేషన్ కాదు అని చెప్పి అనుకున్నాను. నేను కూడా పవన్ కళ్యాణ్ గారు చేసింది కరెక్టే అనేది అర్థమైంది. ఎందుకంటే పిఠాపూర్లో నేను, మీరు కూడా గమనించారు, అక్కడికి వచ్చాను. వచ్చినప్పుడు ఓటు ట్రాన్స్ఫర్మేషన్
ఎలా అర్థమైంది మీకు? అంటే మొద మొదట మీరు అంటే మొదటి నలభై యాభై కావాలన్నారు, ఇరవై ఒకటి ఆయన తీసుకున్నప్పుడు మీరు తీవ్రంగా విభేదించారు,
నేను చెప్పాను కదా, అంటే గౌరవంగా ఉండాల్సిందే, విభజించడం కాదు, అట్లా తీసుకోకుండా ఉండాల్సింది. ఓట్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది కొద్ది కష్టం అనేది అన్నారు.
అవ్వదు అనుకున్నారు. కానీ తర్వాత ఫైనల్గా పవన్ కళ్యాణ్ గారిదే కరెక్ట్ అని నిర్ణయించారు.
అది కరెక్టే, ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ ఆయన కరెక్ట్గా క్యాచ్ చేశాడు. ఆయన is the game changer అన్నట్టు సార్. దీర్ఘకాలికమైన రాబోయే పాతిక సంవత్సరాలు రాజకీయం చేయడానికి ఉన్నాడు ఆయన.
ఓకే.
పద్దాలు ఓడిపోవడానికి సిద్ధంగా లేడు. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన పోటీ చేసి ఇరవై ఒక్క స్థానాల్లో వ్యూహాత్మక కాకినాడ పిఠాపురం ఎంచుకోవటం, ఇరవై ఒక్క స్థానాల్లో పదిహేడు స్థానాలు గెలవబోతుంది ఆయనతో పాటు, పదిహేడు స్థానాలు.
సార్ ఓకే పదిహేడు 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 అంటే ఎనభై ఐదు, పదిహేడు బీజేపీ ఒక మూడు వస్తుందా, ఇరవై ఒకటి సరే ఇరవై అనుకోండి
ఇకపోతే పదిహేడు ఇకపోతే బీజేపీ బీజేపీ నాలుగు సీట్లు గెలవబోతుంది. అంటే ఇవన్నీ కలిపితే నూట ఆరు స్థానాలతో కూటమి, నూట ఆరు స్థానాలతో కూటమి అంటే ఎక్కువగా నూట నలభై అనేది చాలామంది అనుకుంటున్నారు.
వస్తుందంటారు.
కానీ అంటే అక్కడ ఏంటి, జగన్ కూడా పోటాపోటీ ఉన్నారు ఇక్కడ అరవై ఎనిమిది స్థానాలు నూట ఆరు.
ఓకే.
కాంగ్రెస్ కూడా ఒకటి రెండు ప్లేస్లు వచ్చే అవకాశం ఉంది. అది ఓవరాల్గా ఈ ఈ ఈ యొక్క ఇదిలో ఆయన కోరిక నెరవేరకపోవచ్చు.
రైట్.
అది కూడా ఏంటంటే ఉభయ గోదావరి జిల్లాలో ముప్పై నాలుగులో దాదాపు కూటమి ఇరవై ఐదు స్థానాలు గెలవబోతుంది, ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది ఉభయ గోదావరి జిల్లాలో.
ఓకే ఓకే నే ఓకే నేనేమనుకుంటున్నానంటే అది అఫ్ కోర్స్ మీరు మీరు చెప్పిన ఫిగర్స్తో నేను దాని గురించి జోలికి వెళ్ళను. ఈయన ఎందుకు ఈ రకమైన ప్రచారం చేస్తున్నాడు, ఇంత ఓవర్ కాన్ఫిడెన్స్, ఫాల్స్ కాన్ఫిడెన్స్ ఎందుకు, ఒక ఇల్యూజన్ అని మీరు అన్నారు, ఫాల్స్ కాన్ఫిడెన్స్ అని నేను అంటున్నా. సో ఏదేమైనా ఆ రకమైన ధోరణితో ఆయన ఎందుకు వెళ్తున్నారంటే నేను ఒకటైతే చెప్పగలుగుతా, బహుశా నేను అనుకోవడం ఆయనకు వచ్చే అరవయో అరవై ఐదో వస్తాయని మీరు అన్నారు కదా, అరవై అవ్వచ్చు, అరవై ఐదు అవ్వచ్చు, యాభై ఐదు అవ్వచ్చు, నలభై అవ్వచ్చు. సో ఒకవేళ ఆ ఎమ్మెల్యేలు కూడా గెలిచే వాళ్ళు కూడా మళ్ళీ ఇటువైపు చూస్తారేమో, ఇక టైట్ ఫైట్ ఉన్నప్పుడు మన వాళ్ళని మనం కాపాడుకోవాలి, గెలుస్తామన్న కాన్ఫిడెన్స్ ఉంటేనే ఈ పార్టీలో ఉంటారు, గెలు గెలుస్తామన్న కాన్ఫిడెన్స్ లేదనుకోండి ఇప్పటి నుంచి బేరసారాలు మొదలు పెడతారు తెలుగుదేశం పార్టీ తోటి, కూటమితోటి.
ఎస్, లేకపోతే వెళ్ళిపోతారు. ఎస్,
సో ఈ భయం అతన్ని పట్టుకుందని నేను అనుకుంటున్నా సార్.
అది కౌంటర్ మెకానిజం అంటారు. అంటే కరెక్టే, నేను కూడా ఇందాక చెప్పాను మీకు, ఐప్యాక్ వాళ్ళకి వాళ్ళ సంబంధం రీత్యా తర్వాత ఆయన దేశం వదిలిపెట్టి ఫ్యామిలీతో వెళ్తున్నాడు కాబట్టి ఈ మధ్య ఈ పద్దెనిమిది రోజులు చాలా కీలకం. ఎవరెవరు వెళ్ళిపోతే ఇప్పుడు ఆల్రెడీ మంత్రులు అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, అంబటి రాంబాబు గారు కావచ్చు, పేర్ని నాని కృష్ణ ఆయన కిట్టు వాళ్ళ నాన్నగారు కావచ్చు, వీళ్ళందరూ కూడా కొద్ది నైరాశ్య భావంలో ఉన్నారు. పోలీసులు సహకరించలేదు చాలా చాలా చోట్ల. ఇవన్నీ కవర్ కావాలంటే కొద్దిగా వాళ్ళలో మనోధైర్యాన్ని కల్పించాలి.
ఓకే.
ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో తప్పితే ఆయనకి తెలుసు యాంటీగా ప్రభుత్వం యాంటీ వే వెళ్ళిందని తెలుసు. లేకపోతే ఎనభై ఒకటి పాయింట్ ఆరు ఆరు శాతం ఓటు పర్సంటేజ్ రావటం ఏంటండి? అర్ధరాత్రి మీరు పిఠాపురం చూశారుగా, పదకొండింటి దాకా పోలైంది కదా. ఆ తర్వాత మూడు వేల ఐదు వందల కేంద్రాల్లో అర్ధరాత్రి రెండింటి దాకా కూడా పోలింగ్ అయింది కదా.
అవును, అంటే పోటెత్తారండి జనం, ఎక్కడైనా వ్యతిరేకత ఉంటేనే పోటెత్తుతారు ఓవరాల్.
జనం పోటెత్తారు. ఇంకోటి ఎమ్మెల్యేలు కూడా కట్ట కొట్టడం అన్నాబత్తుని శివకుమార్ తెనాలిలో చాలా ఓటర్ని కొడతాం, అది చాలా తప్పండి.
అవును. ఇంకోటి మీ మీరు చెప్పిన ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ విషయానికి వస్తే నేను ఒక దాంట్లో విభేదిస్తా. ఎనభై ఐదుకి వచ్చి ఆగిపోతుంది తెలుగుదేశం పార్టీ అన్నారు, నాకెందుకు కొంత నైంటీ ప్లస్ దాటుతుంది, కంఫర్టబుల్ పొజిషన్కే వచ్చేస్తారని నేను అనుకుంటున్నా.
కిరణ్ గారు, ఎస్ ఎస్ నీ మీ అభిప్రాయం మీది.
అదే జస్ట్ చర్చకి సార్.
అదే సమయంలో ఇక్కడ అంత తక్కువ ఏమి లేదు, వైసీపీ డి అంటే డి అనే విధంగా ఉంది. ఆ పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తున్నా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అంత తక్కువ వచ్చారు. సోషల్ ఈక్వేషన్స్లో అతను అందివేచన చేయగానే ఉత్తరాంధ్రలో వర్కౌట్ అవుతుంది కొద్దిగా, రాయలసీమలో కొంత వెనకబడిపోయాడు, కోస్తాలో defence fifty Fifty వాస్తవం అది
అవును, Srikakulam Vizianagaram fifty fifty percent sir. విశాఖపట్నం నుంచి చూస్తే గుంటూరు వరకు స్వీప్ సార్. ఆయన దగ్గర చాలా తక్కువ సీట్లు వస్తాయి అక్కడ.
అంతే. నాలుగు స్థానాలు
ఇక్కడి నుంచి మళ్ళీ నెల్లూరు వరకు ఒక రకంగా చెప్పాలంటే ప్రకాశం జిల్లా నెల్లూరు ఎడ్జ్ ఉంటుంది. అంటే పది సీట్లు ఉన్నాయనుకోండి, ఆరు ఏడు సీట్లు నెల్లూరులో తెలుగుదేశం పార్టీ గెలుచుకున్నారు. ప్రకాశం సేమ్ సిచ్యువేషన్. రాయలసీమలో మాత్రం టైట్ ఫైట్ ఉంటుంది ఈ నాలుగు జిల్లాల్లో. ఓవరాల్గా తీసుకుంటే మీరు అన్నట్టుగా
రాయలసీమలో పోయినసారి యాభై రెండుకి నలభై తొమ్మిది వచ్చినాయి సార్. ఒక పయ్యావుల కేశవ్, బాలకృష్ణ గారు హిందూపురం, చంద్రబాబు నాయుడు గారు నలభై తొమ్మిది.
చంద్రబాబు నాయుడు
ఈసారి ఈ కూటమికి వచ్చే స్థానాలు ఒక రాయలసీమకు వచ్చేసరికి ఇరవై ఆరు స్థానాలు వస్తాయి.
ఇరవై ఆరు
అంటే ఇక్కడ కలవటం, ఈ కలయిక కూటమి అది వర్కౌట్ అయింది అక్కడ,
అంటే ఇరవై ఆరు ఇరవై వాళ్ళకి ఇరవై ఆరు యాభై రెండు.
అంతే కదా మిగిలిన పైన.
ఎనివే సార్, మొత్తం మీద అయితే కూటమి గెలవటం ఖాయం, మేకపోత గాంభీర్యాలు మాత్రమే ఇవి ఇల్యూషన్లో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారని chandu srinivas గారు అంటున్నారు. మొత్తం మీద తనల్ని తన వాళ్ళని కనీసం మిగిలే వాళ్ళని కాపాడుకోవటం కోసమే ఒక స్ట్రాటజీగా ఆయన ప్రయోగిస్తున్నారని మనం చెప్తున్నాం.
పవన్ కళ్యాణ్ ఓడించడానికి యంత్రాంగం వందల కోట్లు ఖర్చు పెట్టారు కదా, అరవై డెబ్బై వేల మెజార్టీతో పవన్ కళ్యాణ్ గెలవబోతున్నాడు. గెలుపు ఎవరూ ఆపలేరు. చివరికి చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళడం వల్ల ఇంకో పదివేలు పెరిగింది.
Right right sir right sir thank you sir Chandu Srinivas గారు. Thank you thank you అండి.